తెలంగాణలో రేవంత్ సర్కార్ ఇందిరమ్మ క్యాంటీన్లను తెచ్చేందుకు సిద్ధమవుతున్నారన్న సంగతి తెలిసిందే. వాటి ద్వారా పేదవారికి అతి తక్కువ ధరకే, అంటే కేవలం 5 రూపాయలకే రుచికరమైన నాణ్యమైన అల్పాహారం అందించేందుకు ప్రణాళికలు రెడీ చేశారు. త్వరలోనే నగర వ్యాప్తంగా ఇందిరమ్మ క్యాంటీన్లను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ప్రస్తుతం నగర వ్యాప్తంగా మధ్యాహ్నం వేళ 5 రూపాయలకే భోజనం పెడుతూ పేదవారి కడుపు నింపుతున్న అన్నపూర్ణ క్యాంటీన్లని ఇందిరమ్మ క్యాంటీన్లుగా మార్చబోతున్నారు. ఇకపై వీటిల్లో మధ్యాహ్న భోజనంతో పాటుగా ఉదయం పూట tiffin కూడా అత్యంత తక్కువ ధరకే అందించేందుకు రేవంత్ సర్కార్ ముందుకొచ్చింది. దీనిలో భాగంగా ఇందిరమ్మ క్యాంటీన్స్ ద్వారా అందించబోయే టిఫిన్స్ కు సంబంధించి Greater Hyderabad Municipal Corporation menu కూడా సిద్ధం చేసింది. వీటిల్లో ఇడ్లీ, పూరి, ఉప్మా, పొంగల్తో పాటు మిల్లెట్ టిఫిన్లు కూడా అందించనున్నారు. జీహెచ్ఎంసీ నిర్ణయం మేరకు ప్రజల నుంచి ఒక్కో టిఫిన్కు కేవలం 5 రూపాయలు మాత్రమే వసూలు చేయబోతున్నారు. జీహెచ్ఎంసీలో వడ్డించే టిఫిన్కు సాధారణంగా 19 రూపాయలు ఖర్చవుతుండగా జనాల నుంచి 5 రూపాయలు, మిగతా 14 రూపాయలు ఖర్చును మాత్రం ప్రభుత్వమే భరించేందుకు సిద్ధమవుతోంది. హరే కృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ రూపొందించిన tiffin మెనూను అమలు చేయబోతున్నారు.